ఏ మాట కా మాట, కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి తెలివితేటలను మెచ్చుకొని తీరాలి. మాలేపాటి సుబ్బానాయుడు ఉత్తర క్రియలకు పార్టీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్, జిల్లా ఇన్ఛార్జి మంత్రి మొహమ్మద్ ఫరూక్లకు కూడా హాజరు కానివ్వకుండా చేశాడుగా. అంత కాకపోతే కావ్య కృష్ణారెడ్డి సుబ్బానాయుడు కర్మాంతరాల కార్యక్రమానికి వెళ్తే ఏం జరుగుతుందో అందరికీ స్పష్టంగా తెలుసు. ఖచ్చితంగా గొడవ జరుగుతుందని పోలీసు ఉన్నతాధికారులు ముందుగానే హెచ్చరించిన పరిస్థితి. అయినా వెళుతూ వెళుతూ మీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్, మంత్రి మొహమ్మద్ ఫరూక్లను తమరి కారులో వెంట తీసుకుని వెళ్తిరి. మాలేపాటి స్వగ్రామమైన దగదర్తిలో జరిగిన గందరగోళ పరిస్థితులకు కనీసం కారు కూడా దిక్కుండా అక్కడి నుంచి చివరికి పోలీస్ సపోర్టుతో వెళ్లాల్సొచ్చిందంటే స్పాట్లో పరిస్థితి అర్థమవుతుంది. ఏదైతేనేం మీరు ఎల్లని చోటికి మీ పార్టీ అధ్యక్షుడిని, మీ ఇన్ఛార్జి మంత్రిని వెళ్ళనివ్వలేదంటే ఇక్కడ ఖచ్చితంగా మీ ముందు చూపులు మెచ్చుకుని తీరాలి. ఇంత ముందు చూపున్న మీరు అసలు ఉత్తర క్రియలకు వెళ్లకుండా అవాయిడ్ చేసి ఉండాల్సిందని పార్టీలో సీనియర్ నాయకులు చెప్పుకుంటున్నారు. ఈ అనవసర రాద్ధాంతం కావలి తెలుగుదేశం పార్టీ నాయకుల్లో డిష్యూమ్ డిష్యూమ్ అంటూ హెడ్లైన్స్లో వార్తలు లేకుండా చేసిన వారు అయ్యుండేవారు. ఇక్కడ మీ అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ యాదవ్కి జరిగిన అవమానం మాత్రం చరిత్రలో తెలుగుదేశం పార్టీకి ఒక మచ్చలా మిగిలిపోతుంది. ఇంత ప్రతిష్టాత్మకమైన పార్టీకి, అది అధికారంలోని తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడికి ఇంత ఘోరమైన అవమానం జరిగిందంటే ఇది సామాన్యంగా తీసి పారేసే విషయం అయితే కాదు. ఇంకొంచెం గట్టిగా నొక్కితే ఎమ్మెల్యే కావ్య నొచ్చుకుంటాడని మంచి నాయకుడిగా ఆయనపై ఉన్న రెస్పెక్ట్తో ఈ విషయంలో లోతుకెళ్లి మాట్లాడలేకపోతున్నాం. మాలేపాటి సుబ్బానాయుడు స్వగ్రామమైన దగదర్తిలో పార్టీ కార్యకర్తల నడుమ తెలుగుదేశం పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని గ్రహించారు కనుకే ఎమ్మెల్సీ బీద రవిచంద్ర చొక్కా మడిచి రంగంలోకి దిగి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇలాంటి నాయకులు వారి స్టైల్లో గొంతు చేసుకుని ఈ వివాదాన్ని తమ వంతు సర్దిపెట్టే ప్రయత్నం చేశారు. మనిషిని పోగొట్టుకున్న బాధలో మాలేపాటి వర్గం ఒకవైపు, విపత్కర రాజకీయ పరిస్థితుల మధ్య నలిగిపోతూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి మరోవైపు. వీరి మధ్యలో సీనియర్ నాయకులకు టెన్షన్. ఇక ఏకంగా తెలుగుదేశం పార్టీ పరువు ఇలాంటి నాటకీయ పరిణామాల మధ్య ఈ విషయం టీవీ ఛానల్ హెడ్లైన్స్ వార్త పేపర్లకు పతాక శీర్షిక అయింది.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.